బాధ్యత గల సెంట్రల్ మినిస్టర్లు, గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా ఎంత ప్రాపర్ అండర్స్టాండింగ్కి వచ్చింది ఈ సబ్జెక్ట్లో అంటే, ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళిద్దరు ఒకటే ప్లాట్ఫామ్ మీద కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఎంత విషం చిమ్ముతున్నారో ఈసారి ఆవేశపడి మరీ బయటకు వచ్చారు. ఆవేశపడి ఎందుకు బయటకు వచ్చినారు అని అంటున్నా అంటే, ఈ మార్ఫుడ్ పిక్చర్స్ అంటే నార్మల్గా ఎవరు కూడా బాధ్యత గల వాళ్ళు ఎవరు కూడా అంటే ఆ సెంట్రల్ మినిస్టర్ సరే ఎవరైనా చిన్న ఈ క్రిషాంక్ లాంటి వాళ్ళు ఈ జింక ఫోటో చూడండి, దీని మీద ఆల్రెడీ నేను ఒక ప్రెస్ మీట్ పెట్టిన లాస్ట్, ఏమని ఒక వ్యక్తి దీని మీద ట్వీట్ చేసి ఆ వ్యక్తిని రాత్రి మళ్ళీ వీళ్ళు పెట్టిన ట్వీట్ అంటే వీళ్ళు ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే భారతదేశాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఈ వ్యక్తులు అందరూ B R S party, Himanshu, Dharani B R S, Krishank B R S, వీళ్ళందరూ కూడా సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళంతా. ఈ పెయిడ్ ఆర్టిస్టుల బృందం ఏం చేసిందంటే భారతదేశంలో ఎన్విరాన్మెంటలిస్టులు చాలామంది ఉంటారు. ఏది భారతదేశంలో సివిల్ సొసైటీసు వీళ్ళందరికీ కూడా చాలా బాధ్యత ఉంటుంది ఈ దేశంలో జరుగుతున్నటువంటి సమస్యల మీద. వీళ్ళందరూ కూడా వివిధ రాష్ట్రాలలో ఉంటారు. ఈ ఫోటోలన్నీ పెట్టి వాస్తవంగా హైదరాబాద్ నడిబొడ్డులో పులులు, సింహాలు, జింకలు, ఏనుగులు, అసలు ఒక మన జూ పార్క్ కంటే కూడా గొప్పగా ఒక జూ లాంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళంతా ఈ దొరలు.